హలో అండి, welcome to our channel. నేను కాశీరత్నం. ఇవాల్టి వీడియో సండే రోజు తీసిన వ్లాగ్ అండి. అంటే నిన్నటి వీడియో ఈరోజు పోస్ట్ చేస్తున్నాను. నిన్న మా అపార్ట్మెంట్లో గణేషుని అయితే నిమజ్జనం చేశామండి. సో ఆ వ్లాగ్ నేను మీతో షేర్ చేసుకుంటాను. సండే కదా, కొంచెం లేట్గా లేచాము. రెగ్యులర్గా అయితే మార్నింగ్ మార్నింగే లేయాలి కదా, ఫైవ్ ఓ క్లాక్ అలా లేస్తూ ఉంటాను. బట్ సండే కాబట్టి ఆరాంగా కొంచెం నిదానంగా అంటే క్వార్టర్ టు సెవెన్ అలా లేసాము. పాలు ఫ్రిడ్జ్లో ఉంటే అవి తీసి బయట పెట్టాను. పిల్లలు ఇంకా నిద్ర లేవలేదు. వాకింగ్కి అయితే వెళ్దాం అనుకుంటున్నాము నేను మా వారు. వచ్చిన తర్వాత కాఫీ తాగొచ్చులే అని చెప్పి నేను బయట అయితే తీసి పెట్టున్నాను. అలాగే మిల్క్ ప్యాకెట్స్ కూడా వచ్చున్నాయి, అవి కూడా తీసి ఒక ప్యాకెట్ కాచి పక్కన పెట్టేస్తాను. ఒక ప్యాకెట్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. వాకింగ్ నుంచి వచ్చిన తర్వాత బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ చేస్తున్నానండి. ఈరోజు నేను పప్పు పొంగల్ చేద్దాం అనుకుంటున్నాను. పిల్లలకి కాన్ఫ్లెక్స్ ఇచ్చేస్తాను, ధనుష్కి టెడ్డీకి. నాకు మా వారికి ఆ పప్పు పొంగల్ అయితే చేస్తున్నాను. మా పిల్లలైతే తినరు. కింద నిమజ్జనం టైం అయితే నైన్ కలా రమ్మన్నారు. సో ఎర్లీగా బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ చేస్తున్నాను. దోశ పిండి కూడా ఉంది ఫ్రిడ్జ్లో, కాకపోతే వద్దన్నారు, కార్న్ఫ్లెక్స్ తినేస్తాము అన్నారు. అందుకని పిల్లలకైతే కార్న్ఫ్లెక్స్, నాకు మా వారి కోసం అని చెప్పి ఆ పప్పు పొంగల్ చేస్తున్నాను. నేను నైటే వెజల్స్ అన్నీ వాష్ చేసేసానండి. ఇల్లు చేసి తడబెట్ట పెట్టేసి అప్పుడు బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను. మా వారు ఫ్రెష్ అప్ అయిపోయారు. ఇక టెడ్డీ ధనుష్ కూడా రెడీ అయిపోతూ ఉన్నారు. వాళ్ళు రెడీ అయిన తర్వాత ఇక నేను కూడా రెడీ అవుతాను. ఈలోపు పప్పు పొంగల్ చేస్తున్నాను. కుక్కర్లో చేస్తున్నాను కదా, చాలా క్విక్గా చేసేసుకోవచ్చు. ముందుగా కుక్కర్ పెట్టుకున్నానండి. ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకున్నాను. తర్వాత జీలకర్ర, మిరియాలు ఒక పది మిరియాలు, అలాగే జీడిపప్పు పలుకులు, రెండు పచ్చిమిర్చి చీలికలుగా కట్ చేసి వేసుకున్నాను. తగినంత ఉప్పు కూడా వేసుకున్నాను. ఇందులోకి చిన్నగా తరిగి పెట్టుకున్న అల్లం కూడా వేసుకున్నానండి. అల్లం వేయడం వల్ల పప్పు పొంగలి చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ రైస్ అయితే ఒక రెండు టీ గ్లాసులు తీసుకున్నాను. పెసరపప్పు అయితే ఒక టీ గ్లాస్, మొత్తం కలిసి ఒక గ్లాస్, పెద్ద గ్లాస్ ఉంటుంది కదా, దాంతో అవుతుందన్నమాట పెసరపప్పు అలాగే రైస్ కలిపి. నేను ఒకటికి ఫోర్ గ్లాసెస్ ఆఫ్ వాటర్ అయితే వేసుకుంటున్నానండి. అలాగే ముందుగానే గిన్నెలో వేసి పెట్టుకున్నాను, అదే వాటర్ వేసేసాను. ఆ ఫ్లేవర్ కోసం ఫైనల్గా కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఒక్కసారి కలిపేసుకొని, సాల్ట్ కొంచెం పడుతుంది అందుకని ఇంకొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసేసుకొని ఇక విజిల్ పెట్టేశాను. ఫోర్ విజిల్స్ కానీ ఫైవ్ విజిల్స్ కానీ రానిస్తే సరిపోతుంది. ఎందుకంటే ఈ పప్పు పొంగలి బాగా మెత్తగా ఉడికితేనే బాగుంటుంది. అలా నేనేం చేశానంటే కొంచెం సేపు పక్కన పెట్టేశాను, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వాటర్ వేసి పక్కన పెట్టుకున్నాను కదా నానుంటుందని ఇంకా చేశాను. చూసారు కదా ఇలా అయితే వచ్చింది. నెయ్యితో చేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. కొంతమంది పసుపు యాడ్ చేసుకుంటారు కదా, నేను ఇక్కడ పసుపు ఏమి యాడ్ చేయలేదు. ఫైనల్గా కొంచెం గీ అనేది వేసాను. మిరియాలు అలాగే అక్కడక్కడ అల్లం ముక్కలు జీడిపప్పు తగిలితే చాలా టేస్టీగా ఉంటుంది. మిరియాలు ఇప్పుడు ఏంటంటే వర్షాలు పడుతూ ఉన్నాయి కదా, సో గొంతుకు కూడా చాలా మంచిది మిరియాలు. నేను ఇంక అందుకే పొడి వేయకుండా అలాగే మిరియాలు వేసేసాను. ఇక కిందకు వెళ్దాము అని చెప్పి రెడీ అయిపోయాము. ఈరోజు మా ఫ్రెండ్స్ అందరం కలిసి ఎల్లో వేసుకోవాలి అనుకున్నాము, yellow and blue combination. So ఈ వీడియోలో ఎక్కడైతే ఎల్లో డ్రెస్సుల్లో కనిపిస్తారో అందరూ మా ఫ్రెండ్సే. దగ్గర దగ్గర ఒక థర్టీ ఫార్టీ మెంబర్స్ మీ అనుకొని ఎల్లో వేసుకున్నాము. ఇంకా కొంతమంది అయితే వైట్ వేసుకున్నారు. అలా నేను మీకు ఎప్పుడైనా లిఫ్ట్లో వెళ్ళి బేస్మెంట్లో చూపిస్తూ ఉంటాను కదా, కానీ అసలు ఫంక్షన్ హాల్కి ఎంట్రీ ఇక్కడ నుంచి అనమాట. బట్ మాకు ఈజీగా ఉంటుందని చెప్పి మేము డైరెక్ట్గా లిఫ్ట్లోనే దిగి వెళ్తూ ఉంటాము. ఇక్కడ వెహికల్ వచ్చి వెయిట్ చేస్తూ ఉంది కదా, గణపయ్యని ఇందులోకే ఎక్కిస్తారనమాట. ఎయిట్ టు నైన్ థర్టీ పూజ ఉంటుందండి. Nine thirty to ten thirty మధ్యలో అయితే పైకి తీసుకొస్తారు. మేము ఇంకా హాఫ్ అన్ అవర్ ముందే వెళ్ళున్నాము. ఇది వచ్చేసి ఎఫ్ఎం ఆఫీస్, ఇది ఫస్ట్ బేస్మెంట్లో ఉంటుంది. ఇక సెకండ్ బేస్మెంట్లో అయితే ఫంక్షన్ హాల్ ఉంటుంది అనమాట. ఇలా స్టెప్స్ నేను ఎప్పుడూ లిఫ్ట్లో చూపిస్తాను కదా, ఇంకొక వే కూడా ఏ బ్లాక్ నుంచి ఆ బ్లాక్ వాళ్ళు అలా లిఫ్ట్లో అయితే వచ్చేయచ్చు. అలా కాకుండా ఇది ఇంకొక వే అనమాట, ఇలా కూడా రావచ్చు ఆడిటోరియంకి. చూశారు కదా, ఆ పూజ అయితే జరుగుతూ ఉంది. ఎక్కువ మంది ఏం రాలేదు, కొంతమంది అయితే వచ్చున్నారు. ఎవరైతే ఈ పూజకి టీమ్ లీడర్స్ ఉంటారో వాళ్ళందరికీ కూడా ప్రైజెస్ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు.
మేమైతే అలా వెయిట్ చేస్తూ ఉన్నాము. ధనుష్ వాళ్ళ ఫ్రెండ్స్తో వచ్చాడండి. ఇక్కడ ప్రసాదం కూడా పెడుతూ ఉన్నారు. ఈరోజు ప్రసాదం ఏంటంటే పప్పొంగలి. ఇక టెడ్డీ తినదు, అలాగే మేము కూడా ఇంట్లో బ్రేక్ఫాస్ట్ అదే. సో అదే అనుకున్నాను అనమాట, ఇక్కడ ప్రసాదం కూడా అదే పెట్టారు అని కొంచెం పెట్టించుకొని తింటూ ఉన్నాను. ఇక స్టార్ట్ అవుతోంది నిమజ్జనం. మ్యాక్సిమం నేను యాజ్ యూజువల్ రాలాగే ఉంచేస్తాను వీడియో, వాయిస్ ఓవర్ అక్కడక్కడ ఇస్తాను. ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను, ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో మీకు నచ్చుతుంది, నాకు కూడా మెమరబుల్గా ఉంటుంది అన్నట్టుగా వీడియో అయితే షేర్ చేస్తున్నానండి. మా ధనుష్ని వాళ్ళ ఫ్రెండ్సే అనమాట ఫోర్స్ చేశారు, ఇక చూసుకుంటాం అంటే మేము తీసుకెళ్తాము. వీల్ చైర్ ఒకటి అవైలబుల్గా ఉంటుంది అనమాట ప్రతి ఒక్క బ్లాక్ లాబీలో. సో ఆ వీల్ చైర్లో కూర్చోబెట్టి చూపిస్తాము, మళ్ళీ వన్ ఇయర్ వరకు ఇలా ఉండదు కదా, మిస్ అవుతాడు అనేసి అంటే సరే నేను కూడా ఓకే చెప్పాను. అక్కడక్కడ మా వారు నేను కూడా చూసుకుంటూ ఉంటాం కదా అని.
ఫైనల్గా మా గణేశుడికైతే హారతి అయితే ఇస్తూ ఉన్నారు. హారతి తీసుకొని ఇక బాయ్ చెప్తూ ఉన్నాము. ఇది బ్యాక్ గేట్ వరకు వచ్చేసామన్నమాట. ఒక రౌండ్ ఫ్లాట్స్ చుట్టూ వేస్తారు. చూశారు కదా, ధనుష్ కూడా డ్యాన్స్ వేశాడు. పిల్లలైతే ధనుష్ ఫ్రెండ్స్ వాడి చుట్టే ఉండి వాడిని జాగ్రత్తగా చూసుకున్నారు. నాకైతే భలే హ్యాపీ అనిపించింది. ఫ్రెండ్స్ అంటే అంతే మరి.
అలా చాలాసేపు ఫన్ చేసుకొని రీల్స్ తీసుకొని ఎంజాయ్ చేసాం బాగానే. తర్వాత ఆడిటోరియంకి అయితే వచ్చేసాము. ఇక్కడ భోజనాలు వడ్డిస్తూ ఉన్నారు. వడ్డించే వాళ్ళల్లో మా వారు కూడా ఉన్నారు. టెడ్డీ తీసింది వీడియో. అలా కొన్ని రీల్స్ కొన్ని పిక్స్ తీసుకొని లంచ్ అయితే చేసేసాము. ఆ రోజు లంచ్ కిందే అందరికీ కూడా. టెడ్డీకి ధనుష్కి ఎగ్జామ్స్ జరుగుతున్నాయండి. అందువల్ల ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత కూడా నేనేమి వీడియోస్ అయితే తీయలేదు. మధ్యాహ్నం లంచ్ వరకే తీసాను అనమాట. ఇలా కొన్ని పిక్స్ అయితే యాడ్ చేస్తున్నాను. పిక్స్ అయితే చూసేయండి. ఈ వీడియోని నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. అలాగే కొత్తగా మన ఛానల్ని వ్యూ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. అలాగే ఈ వీడియో ఎలా ఉంది ఏంటి అనేది నా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఓకేనండి, టేక్ కేర్, బాయ్.